హలో అండి, gutti vankaya కోసం అక్కడ చేతిలో కనిపించేవన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. కొంచెం నువ్వులు, పల్లీలు కూడా వేసుకొని వంకాయల్ని వేపించుకోవాలి. అలానే ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టిన తర్వాత ఉల్లిపాయ, టమోటా, ఉప్పు, కారం, పసుపు, చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకొని గ్రేవీని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. gutti vankaya అని చెప్పి పొడి వంకాయలు వచ్చాయేంటి అనుకోద్దండి, ఏ ఉంటే వాటితో చేసేసుకోవడమే తినాలనిపించినప్పుడు. అవి కూడా వేసిన తర్వాత బాగా కాసేపు ఫ్రై అయిన కాసేపు ఉడికిన తర్వాత కాసేపు వేయించుకొని ఆ గ్రేవీలో ఉడికిన తర్వాత దించేసుకోవడమే. పక్కనే కుక్కర్లో పప్పు కూడా రెడీ అవుతుంది. అది కూడా రెడీ అయిన తర్వాత జస్ట్ అది దాల్ తడకా టైప్ అంతే. gutti vankaya kura కూడా పెట్టుకొని తినేయడమే.